వెల్కమ్ టు అవర్ ఛానల్ విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక తొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ మంగళవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయం వచ్చేదో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏరాకోడి ఏరాకోడి మీద గెలుస్తుందో చదువుతాను జాముల ప్రకారంగా కూడా ఏరాకోడి ఏరాకోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా జరవరు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంటర్నెషనల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి ఇంటర్నెషనల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి సో ఇంకా మనం లెట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు మనకి పుష్పమి అనేది నడుస్తూ ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి అనేది కోడి పింగళ మీద విజయం చేస్తుంది పసింగల కాకు వచ్చేసరికి నలుపు మించిన కాకి మీద విజన్ చేస్తుంది పింగళ అనేది నెమలి డాగ్ మీద విజన్ చేస్తుంది నెమలి డాగ్ వచ్చేసరికి మనకి కాకి మీద విజయం అయిస్తుంది కోడి అనేది నెమల మీద విజన్ అయిస్తుంది సో ఇవండి మనకి పుష్పమిలో గెలిచేవి ఓడేవి గుర్తుపెట్టుకోండి ఈ నక్షత్రం మనకి ఉదయం పూట ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉంటుంది ఆ తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం అశ్లేష అనేది నడుస్తూ ఉంటుంది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి కాగ అనేది నల్లబోర కలిగిన కోళ్ళ మీద అలాగే పిచ్చుకువనే గో కోడి మీద బిజినెస్ ఆగిస్తుంది పసింగల కాగ వచ్చేసరికి డాగ మీద బిజినెస్ ఆగిస్తుంది పింగళ అనేది తొమ్మిది వన్న కాగ మీద బిజినెస్ ఆగిస్తుంది నెమల అనేది డాగ మీద బిజినెస్ అయిస్తుంది సో ఇవ్వండి అశ్లేషలో గెలిచేవి ఓడేవి ఎవరైతే నక్షత్రం పరంగా అనేది వేసుకుంటారో టైమింగ్ చూసుకోండి ఫస్ట్ ఆ టైమింగ్లో ఏ నక్షత్రం నడుస్తుందో చూసుకోండి ఆ నక్షత్రంలో ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని మీరైతే దెబ్బలాట అనేది వేసుకోండి అండి సో ఇది మనకి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి ఈరోజు వరకు చూసుకుంటే కనుక మనకి మొదటి జాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో ముసుకు వచ్చేసరికి ఏంటంటే మనకి కోడి తుమ్మిది కాకలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇక్కడ విజి గెలిచేవి చూసుకుంటే కోడి కాకి కోడి కాకి డాగ కోడి డాగ కోడి డాగ రసంగి కాకి డాగ పచ్చకాకి కోడి పచ్చకాకి తొమ్మిది వెన్న కాకి నల్ల రసంగి కోడి రసంగి డాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇక ఓడిపోయే చూసుకుంటే కనుక శుద్ధ నెమలి నెమలి గౌడిపిక్కల అబ్రాసు నెమలిపింగల ఎర్ర నెమ్మలి ఎర్ర అబ్రాసు గరుడుమైల గౌడుపిక్కల నెమలి ఇవనేవి మనకి ఈ జామ్లో చూపులకి అయితే ఓడిపోతాయండి ఇంకా రెండో జామ్ వచ్చేసరికి మనకి పది గంటల ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి నెమ్మల డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులకి గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇక్కడ మనం ముందుగా గెలిచేవి చూసుకుంటే ఎర్ర నెమ్మలి ఎర్రనెమలి అబ్రాసు ఎర్ర అబ్రాసు నల్లబొర్ర ఎర్రనెమలి శుద్ధ నెమలి శుద్ధ డాగ కాకి డాగ కాకి డాగ బర్ల నెమలి పచ్చకాకి ఇవనేవి మనకి చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయాయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి డాక పింగల గౌడుపిక్కల సేతువ నల్లబొట్ల సేతువ నల్ల కక్కెరాయి తెల్లమచ్చల కాకి గట్టి పింగళ కాకి పింగల ఇవనేవి ఈ జామ్లో చూపులకైతే అండి ఇంకా మూడో జాము వచ్చేసరికి చూసుకుంటే మనకి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి మనకు వచ్చేసరికి పదకొండు ఒంటి గంట ఒకటి పన్నెండు వరకు అయితే ఈ జామ్ అనేది నడుస్తూ ఉండేది దీంట్లో ముసుక్కి వచ్చేసరికి ఏంటంటే నల్ల పొలాలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులకి గెలిచేవి ఓడే చూసుకుంటే ముందుగా గెలిచేవి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కాకి నెమలి గౌడు కాకి పింగల గట్టి కాకి గట్టి పింగల నెమలి పింగల గౌడు పిక్కల అబ్రాసు నల్లకట్టు అబ్రాసు నల్లకెక్కరాయి నల్లబొట్ల సేతువ ఇవనేవి మనకి ఈ జామ్లో చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి రసంగి కోడి డాగ డాగా నెమలి డాగ నెమలి రసంగి కోడి ఎర్ర నెమలి ఎర్ర నెమలి అబ్రాసు కోడి పండుడాగా ఇవనేవి మనకి ఈ ఈ జాములైతే చూపులకి అయితే ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుగు వచ్చేసరికి మనకి తెల్ల నెమలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులకి గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక మనకి ముందుగా గెలిచేవి చూసుకుంటే కోడిచూపు నెమలి కోడిచూపి రసంగి గౌడు గౌడు పిక్కల నెమలి తెల్ల నెమలి పెంగల కోడి నెమలి పెంగల కోడి నెమలి కక్కరాయి కోడి కక్కరాయి తెల్ల అబ్రాసు సేతువ పసింగల సేతువ ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి కాకిడాక గట్టి కాకి చింతపిక్కల కాకి గౌడు పిక్కల కాకిడాక పచ్చకాకి పండుడాక ఉన్న కాకి రసంగి నల్లకట్టు రసంగి ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి ఇంకా వెన్నెల పందాల్లో ఇది ఆఖరిజాము అండి ఐదో జాము మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి ఏంటంటే కోడి డాగ పొలాలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గౌడు డాగ గట్టి డాగ కోడి డాగ పింగల ఎర్ర పింగల ఎర్ర కక్కరాయి ఎర్రమైల కోడి రసంగి ఎర్రబొట్ల సేతువ కోడి కక్కరాయి పండు డాగ ఇవనేవి ఈ జాములు గైతే గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కాకి నెమలి కాకి గట్టి నెమలి కోడి కాకి కోడి కాకి నెమలి కోడి నెమలి కోడి నెమలి అబ్రాసు కోడి అబ్రాసు నెమలిటాగా కోడి అబ్రాస్ గౌడు ఇవనేవి ఈ జాములో జామ్లో చూపులకైతే ఓడిపోతాయండి ఇక ఇప్పుడు చెప్పే జాము వచ్చేసరికి రాత్రిపూట గెలిచే రంగులు మనకు వచ్చేసరికి ఏంటంటే సాయంకాలం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిది ఈ జామ్ అనేది దీంట్లో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే కనుక కోడి కాకి నల్లకట్టు రసంగి బూడిద రంగు మైల కోడి మైల గట్టి కాకి కోడి రసంగి కోడి డాక శుద్ధ డాక ఇవనేవి చూపులు అయితే గెలుస్తాయి ఓడిపోయే చూసుకుంటే కనుక నెమల పింగల గౌండ్ నెమలి శుద్ధ నెమలి డాగపింగల ఎర్రపూల ఇవనేవి చూపులు ఓడిపోతాయి ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కోడి కాకి కనుక ఈ జామ్లో మనం వాడుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం సాధించడానికి చాలా ఎక్కువ అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జామ్ అండి ఈ జామ్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమ్మలను వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే గనక ఈ జామ్లో ముందుగా మనం చూపులు గెలిచేవి చూద్దాము మనకు వచ్చేసరికి ఎర్రబ్రాస్ నెమలి శుద్ధ డాగ కాకి నెమలి శుద్ధ నెమలి నెమలి డాగ ఎరుపును మించిన కాకి డాగ కాకి డాగ గట్టి కాకి ఇవనేవి చూపులు అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి పింగల కోడి మైల కోడి కాకి కాకి పింగళ నల్లబుట్ల సేదు పింగళ ఇవనేవి ఈ జాములైతే ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి చూపులకి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏడో జాము ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి రాత్రి పందాల్లో ఇంక దీంతోనే లాస్ట్ మనం చెప్పేది ఇక్కడి వరకే చూద్దాము దాంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ఈ అనేది వదిలేయేది మనకి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి ఏంటంటే బొట్ల సేతువలను కనుక మనం వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇక చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక కాకి పింగల పసింగల్లా కాకి తుమ్మిదవన్న కాకి నెమలి గట్టి కాకి సేతువ ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి డాగ కోడి రసంగి కోడి మైల సొద్ద ఎర్రమైల మిరపండు డాక ఇవనేవి ఈ జాములు అయితే చూపులు అయితే ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ ఇదండి మనకు వచ్చేసరికి ఇంకా జాముల ప్రకారంగా గెలిచేవి ఓడేవి ఇప్పుడు మనం వచ్చేసరికి ఏంటంటే దిక్కు చదువుతాను ఏ దిక్కుగా మనం మన కోళ్ళను వదులుకుంటే మనకు విజయం వచ్చిందో చూద్దాం ఇప్పుడు మనం వచ్చేసరికి ఇక్కడ దిక్కు అనేది చూసుకుంటే కనుక మనం తూర్పు నుంచి వదిలితే మన కోళ్ళకి విజయం సాధించడానికి ఎక్కువగా అయితే ఉండింది ఒకవేళ మీరు పడమర నుంచి వదిలితే కనుక ఓటమి పాలు అవడానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది సో ఫ్రెండ్స్ మరి ఇదండి మన మంగళవారం రోజు గెలిచేవి ఓడేవి అలాగే ఏది రోజులు కొంటే గెలుస్తాయి కూడా సో ఈ వీడియో ఎలా ఉందో మీరు కాంబినేషన్ లో కామెంట్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి ఈ వీడియో